హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డు ఉన్నవారికి బిగ్ అలర్ట్డిసెంబర్ ముప్పై ఒకటి వరకే ఛాన్స్. పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రేషన్ కార్డుదారులందరికీ ఈకేవైసీ తప్పనిసరి అని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ స్పష్టం చేసింది. ఈ ప్రక్రియను పూర్తి చేయని కార్డుదారులకు నూతన సంవత్సరం నుంచి సన్నబియ్యం కోటా నిలిపివేయనున్నట్లు కీలక ఆదేశాలు జారీ చేసింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణాల వద్ద లబ్ధిదారుల రద్దీ పెరుగుతుంది. రేషన్ కార్డుల్లోని నమోదైన కుటుంబ సభ్యులంతా సమీపంలోని రేషన్ దుకాణాలకు వెళ్లి ఈ పాస్ యంత్రంలోని బయోమెట్రిక్ వేలిముద్రలు వేసి ఈకేవైసీ పూర్తి చేయాలి. ఐదేళ్లలోపు పిల్లలకు ఈ ప్రక్రియ నుంచి మినహాయింపు ఇచ్చింది. రెండు సంవత్సరాలుగా ఈకేవైసీ కొనసాగుతున్నప్పటికీ ఇప్పటికీ పెద్ద సంఖ్యలో కార్డుదారులు అప్డేట్ చేసుకోలేదని అధికారులు తెలిపారు. ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు గడువు మాత్రమే ఉండడంతో పౌర సరఫరాల శాఖ అప్రమత్తమైంది. గడువులోపు ఈకేవైసీ చేయించుకోని వారికి రేషన్ బియ్యం పంపిణీ ఉండదని హెచ్చరించింది. ఈ నేపథ్యంలో రేషన్ డీలర్ల దుకాణాల వద్ద అందుబాటులో ఉండాలని, షాపుల ముందు సమాచారం తెలియజేయాలని, ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని సూచించింది. ఈకేవైసీ పూర్తి చేయాలంటే రేషన్ కార్డుల్లో నమోదైన సభ్యులందరూ వ్యక్తిగతంగా హాజరయ్యి బయోమెట్రిక్ వేలిముద్రలు నమోదు చేయించుకోవాల్సిందే. అవసరమైన పత్రాల జిరాక్స్తో పాటు చేతులు శుభ్రంగా ఉంచుకోవాలని అధికారులు సూచించారు. సాంకేతిక సమస్యల కారణంగా వేలిముద్రలు పడకపోతే మరుసటి రోజు వచ్చి పూర్తి చేసుకోవచ్చని తెలిపారు. గడువులోపు ఈకేవైసీ పూర్తి చేస్తే సన్న బియ్యం పంపిణీతో పాటు గ్యాస్ సబ్సిడీ, ఉచిత విద్యుత్ వంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు కొనసాగుతాయని అధికారులు స్పష్టం చేశారు. నిర్లక్ష్యం వహిస్తే భవిష్యత్తులో ఉచిత రేషన్ సరుకులు, ఇతర పథకాలు కూడా నిలిచిపోయే ప్రమాదం ఉందని హెచ్చరించారు.